బాగా సీరియస్ అయిపోయింది. డాక్టర్ నా దగ్గరికి వస్తున్నాడు. నేను ఒక ఐసీలో, చిన్నబాబు ఒక ఐసీలో, పెద్దబాబు ఒక ఐసీలో ఉన్నాం. ఒక్క వారం రోజుల్లోనే సుడిగాల్లా తిరిగిపోయింది. వరుసలో ఉన్నాడు, అతనికి ట్రీట్మెంట్ అయిపోయింది, ఇతను కూడా చనిపోతాడని చెప్పి హాస్పిటల్లో పెట్టారు. చిన్న బాబు కార్యక్రమాలు చేసి మళ్ళీ పెద్దోడిని తీసుకొచ్చి మళ్ళీ తర్వాత రోజు కార్యక్రమాలు చేయాలి. అది ఆ పరిస్థితి. ఇస్సాకు అబ్రహాముని ఏమడిగాడో, డాడీ అందరూ నా దగ్గరే ఉంటున్నారు, తమ్ముడు దగ్గర ఎవరున్నారు మరి? వాడికి తెలియదు వాళ్ళ తమ్ముడు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడని.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియమైన ఆత్మీయులందరికీ వందనాలు. బాగున్నారా? మరి ఈ బ్రదర్ D SHALOM అనే అఫీషియల్ ఛానల్లో పెడుతున్న ప్రతి సాక్ష్యాన్ని మీరు వింటున్నారు, ఎంతో సంతోషిస్తున్నాం. మరి మీరు ఎలా బలపడుతున్నారు అనేది మాకు తెలియచేయండి. అలాగే మరి అనేక మందికి మరి పెడుతున్న సాక్ష్యాలు దీవెనకరంగా ఉండాలంటే మరి మీరు చూసి వెళ్ళిపోవడం కాదు, కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అనేక మందికి మన ఛానల్ కోసం పరిచయం చేయండి. మీరు చూస్తున్న వీడియోని పాట అయినా సాక్ష్యమైనా అనేక మందికి తెలియజేస్తారని, మరి అనేక మందికి ఈ సువార్తను మరి చేరేలాగా మీ వంతు సహకరిస్తారని ప్రభుపేట మనం చేస్తున్నాను. May God bless you all.
2004లో నాకు వివాహమైంది. 2005లో బాబు పుట్టాడు. 2007లో రెండో వాడు పుట్టాడు. ఒకటి 17 సంవత్సరాలు, ఒకటికి 19 సంవత్సరాలు. మేము ఒడిస్సా, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో ట్రైబల్ ఏరియాలో పరిచర్య చేస్తాం గిరిజనులకి. ఆ దిశగా అక్కడికి వెళ్ళి మెడికల్ క్యాంపులు పెట్టి ఒక వారం రోజులు 30-40 గ్రామాలు తిరిగాం. పిల్లలు ఇద్దరు కూడా ఇంటర్మీడియట్ అయిపోయింది. చిన్నబాబు ఇంజనీరింగ్ అపోలో యూనివర్సిటీలో చిత్తూరులో వాడికి సీట్ వచ్చింది. పెద్దోడు నీట్ కోచింగ్ తీసుకున్నాడు. అటు మెడిసిన్ ఎంబీబీఎస్ చదివించడానికి రష్యా పంపించడానికి కొంత డబ్బు కట్టి సిద్ధపరిచాం. సెప్టెంబర్లో వీడు వెళ్తాడు చిన్నోడు, అక్టోబర్లో పెద్దోడు వెళ్ళిపోతాడు. ఆగస్టులో ఒడిస్సా క్యాంపుకు వెళ్ళాం. క్యాంప్ నుంచి వచ్చిన తర్వాత 10 రోజుల తర్వాత నెమ్మదిగా నాకు జ్వరం మొదలైంది. అదేం జ్వరమో ఏంటో నాకు అర్థం కాలేదు. హాస్పిటల్లో పెట్టారు. చాలా నాకు నేనేమవుతున్నానో కంగారు పడుతున్నారు. 2 రోజుల తర్వాత పిల్లలిద్దరు కూడా జ్వరాలు వచ్చాయి. నార్మల్ జ్వరం అనుకుని ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. 2 రోజుల్లోనే సివియర్ అయిపోయింది. ఇమ్మీడియట్గా తణుకు నుంచి రాజమండ్రి షిఫ్ట్ చేశారు. రాజమండ్రి బొల్లినేనికి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కరోజు తర్వాత బాగా సీరియస్ అయిపోయింది. డాక్టర్ నా దగ్గరికి వస్తున్నాడు. నేను ఒక ఐసీలో, చిన్నబాబు ఒక ఐసీలో, పెద్దబాబు ఒక ఐసీలో ఉన్నాం. ఒక్క వారం రోజుల్లోనే సుడిగాల్లా తిరిగిపోయింది. డాక్టర్ని అడుగుతున్నాను, చిన్నబాబు ఎట్లాగున్నాడు? చూద్దాం పాస్టర్ గారు. మళ్ళీ వచ్చాడు, మళ్ళీ అడుగుతున్నాను, చిన్నబాబు ఎట్లా ఉన్నాడు? అన్నీ మన చేతుల్లో ఉండవు కదండి, పెద్దబాబునైనా ప్రయత్నం చేద్దామన్నాడు. ఆ తర్వాత నేను అనుకున్నాను ఏదో జరిగిందని. ఆ రాత్రి డాక్టర్ వచ్చి చెప్పాడు, మీ చిన్నబాబుని విజయవాడ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు మెరుగైన వైద్యం కోసం అన్నారు.
నేను నమ్మాను డాక్టర్ అబద్ధం ఆడు కదా అని. ఎందుకంటే అలా చెప్పమని పంపించారు నా దగ్గరికి ఐసీయూలోకి. ఎందుకంటే నాకు కూడా పల్స్ అప్ అండ్ డౌన్లో ఉంది, ఏం జరుగుద్దో అన్నట్లుగా. నేను నిజంగా నమ్మాను ఆ మాట. పొద్దుటే ఉదయకాలమే జ్యోతిబాబు పాస్టర్ గారు వచ్చారు, నన్ను డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొస్తున్నారు. అంతకు ముందు రాత్రే చిన్నబాబు ప్రభు పిలుపు అందుకుని దేవుని సన్నిధికి వెళ్ళిపోయాడు. 17 సంవత్సరాల వయసు వాడికి. మంచి కీబోర్డు ప్లేయరు, మంచి మల్టీ టాలెంట్ కలిగిన వాడు, మంచి అన్నీ ఎడిటింగ్ చేస్తాడు, డ్రైవింగ్ చేస్తాడు, మంచి టాలెంట్ కలిగిన వాడు, మంచి కీబోర్డు ప్లేయర్. 14 సంవత్సరం వయసులోనే ప్రభువుని అంగీకరించి బాప్తీసం పొందాడు. దేవుని సేవలో బాగా నలిగిపోయాడు. నాతో పాటు చదువు అలా చదివేవాడు. 17 సంవత్సరాలు ప్రభు దగ్గరికి వెళ్ళాడు. ఆ విషయం నాకు చెప్పకుండా ఇంటికి తీసుకొచ్చి ఊరు దగ్గరికి వచ్చిన తర్వాత పాస్టర్ గారు చెప్తున్నారు, అయ్యా కంగారు పడకండి, చిన్నబాబు ప్రభు సన్నిధికి వెళ్ళాడు. ఒక్కసారిగా కాస్త ఉక్కిరి బిక్కిరి అనిపించింది. కానీ వెంటనే ఒక క్షణంలో ఏడవలేదు, కంగారు పడలేదు, కొంచెం తేరుకుని ఏం చేస్తున్నారయ్యా, మీరు వచ్చి చూసిన తర్వాత కార్యక్రమం చేద్దామని నేను వెళ్ళాను. బాబు మీద పడి ఏమి ఏడవలే. నా భార్యను పిలిపించి అన్నాను, ధైర్యంగా ఉండు, దేవుడు మనకు అప్పగించిన పని నమ్మకంగా చేశాం. 17 సంవత్సరాలు బిడ్డను నమ్మకంగా మనం పెంచాం. పెద్దబాబు కూడా అదే వరుసలో ఉన్నాడు, అతనికి ట్రీట్మెంట్ అయిపోయింది, ఇతను కూడా చనిపోతాడని చెప్పి హాస్పిటల్లో పెట్టారు. చిన్న బాబు కార్యక్రమాలు చేసి మళ్ళీ పెద్దోడిని తీసుకొచ్చి మళ్ళీ తర్వాత రోజు కార్యక్రమాలు చేయాలి. అది ఆ పరిస్థితి. నేను అన్నాను మైక్ తీసుకుని, 17 సంవత్సరాలు నమ్మకంగా పెంచాం మా బిడ్డను, దేవుడు అప్పగించిన పని నమ్మకంగా పూర్తి చేశాం. పెద్దబాబును కూడా రేపు మళ్ళా ఇదే రీతిలో చేయడానికి కూడా సిద్ధపడ్డాం. దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, దేవుడికే మహిమ కలుగునుగాక. ఏ వంతటి భక్తుడిని నేను కాదు, కానీ ఆయన పేరు పలకడానికి అంత యోగ్యుని కాదు. కానీ దేవుడు ఆయన స్వాధీనంలోకి తీసుకుని ఆ మాట ప్రభు నా ద్వారా పలికించాడంతే. ఆ మాట పలికే సామర్థ్యం నాకు లేదు, నేను కూడా బిడ్డను కన్న తండ్రినే, కానీ దేవుడు పలికించాడు. అందరూ కలవరపడిపోయారు. ఆ తర్వాత రోజు సువార్త ప్రకటించుకుంటూ, నిరీక్షణ ఎంత గొప్పదో ప్రకటించుకుంటూ, నేను నా భార్య బిడ్డను మధ్యలో పెట్టుకుని సువార్తను ప్రకటించుకుంటూ తీసుకుని వెళ్ళి బాబుని బరియలు చేసి వచ్చాం దగ్గరుండి. ఇంకాస్త దూరంలో బరియలు చేస్తామనగా నా మనసులో ప్రభు ప్రేరేపించాడు, పెద్దబాబు కొరకు ప్రార్థన చేయమని. వేల మంది ప్రజలు వెనకాల వస్తున్నారు. యూట్యూబ్ ఛానల్లో ఉంది పాస్టర్ దేవరాజ్ అత్తిలని. వేల మంది ప్రజలు, ఎన్నో కార్లు వస్తున్నాయి.
ప్రార్థన చేద్దామని నేను పాస్టర్ గారికి మైక్ ఇచ్చాను ప్రార్థన చేయమని. అందరూ అక్కడికక్కడే రోడ్ల మీద మోకాళ్ళేసి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. కారులో ఉన్న వాళ్ళు దిగేసి మోకాళ్ళేసి చేతులు పైకెత్తి మొర్ర పెడుతున్నారు అందరూ కూడా. పెదబాబు బ్రతకాలి నాయన అని ప్రార్థన చేస్తూ ఉంటే నిశ్చయంగా దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. ఒక చిన్న ఇంజక్షన్ కోసం 2-3 రాష్ట్రాల వరకు వెతుకుతున్నారు. ఆ చిన్న ఇంజక్షన్ అది గవర్నమెంట్ క్లోజ్ చేసింది. అది ఉంటే గనక, అది ఇస్తే గనక ఏమైనా జ్వరం తగ్గొచ్చు, బ్రతకొచ్చు అన్నారు. దానికోసం ప్రయాసపడ్డారు. సరిగ్గా మేము ప్రార్థన చేసిన టైంలోనే 3-4 గంటల్లో ఆ ఇంజక్షన్ దొరికింది. వెంటనే 2 డోసులు ఇచ్చారు. కొంచెం స్పృహలోకి వచ్చాడు. చిన్నబాబుని బరియలు చేసి బయటకు వచ్చిన తర్వాత అన్నారు, కబురు వచ్చింది, పెదబాబుని దేవుడు స్వస్థపరిచాడు, పర్వాలేదండి, డేంజర్ లేదు అన్నారు. దేవునికి స్తోత్రాలు. సాయంకాలం మళ్ళీ ఇద్దరం అక్కడ పరిగెత్తాం. ఆ తర్వాత రోజు ఐసీలో నుంచి స్పెషల్ రూమ్లోకి తీసుకొచ్చాం. అందరం అక్కడ నుండి కనిపెడుతున్నాం. అప్పుడు ఒక మాట అడిగాడు ఇస్సాకు అబ్రహామును ఏమడిగాడో, డాడీ అందరూ నా దగ్గరే ఉంటున్నారు, తమ్ముడు దగ్గర ఎవరున్నారు మరి? వాడికి తెలియదు వాళ్ళ తమ్ముడు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడని. ఎందుకంటే వాళ్ళిద్దరికి ఫ్రెండ్స్ లేరు, వాళ్ళిద్దరే ఫ్రెండ్స్. ఏమేం చేసుకోవాలో వాళ్ళిద్దరే చెప్పుకుంటారు. బంధువుల ఇంటికి వెళ్ళి 4 రోజులు ఉండే అలవాటు లేదు వాళ్ళకి. మేమే వాళ్ళకి స్నేహితులం, వాళ్ళిద్దరికిద్దరే స్నేహితులు. ఇంకెవ్వరితోనూ మాట్లాడరు, వాళ్ళిద్దరే. వాళ్ళ పద్ధతి వేరు. అందరూ నా దగ్గరే కూర్చుంటున్నారు. మరి తమ్ముడు దగ్గర ఎవరున్నారు? తమ్ముడు ఎక్కడున్నాడు? వాడికి ఏం చెప్పారు అందరంటే, తమ్ముడు అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అని చెప్తున్నారు. ఆ పరిస్థితుల్లో తమ్ముడు ఇలాగ అయిపోయాడంటే వాడు ఏమైపోతాడు అని. వాళ్ళ మమ్మీ నేను అక్కడ ఉన్నాం, ఏమాత్రం కళ్ళల్లో నీళ్లు రాకుండా. తమ్ముడు అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, నన్ను కంగారు పడకు, నువ్వు తాగు, కొంచెం నువ్వు రెస్ట్ తీసుకో, సైలెంట్గా ఉండని చెప్తున్నాం. కానీ ఏమాత్రం కలవరం పడలే. అలా తమ్ముడి దగ్గర ఎవరున్నారు అన్నప్పుడు తల్లిదండ్రులుగా మేము ఆ బిడ్డ మీద పడి గొల్లుమని ఏడ్చే టైం అది. కానీ ఎందుకో దేవుడు అసలు ఏమాత్రం చలనం లేకుండా రాయిలాగా నిలబడిపోయాం ఇద్దరం కూడా నవ్వుతూ, ఏమాత్రం కలవరపడలే. నాకే ఆశ్చర్యం అవుతుంది, నా మీద నాకే నమ్మకం కుదరతలేదు, ఎందుకు ఎట్లాగైపోయాను? నాకు అర్థమైంది, దేవుడు తన స్వాధీనంలోకి తీసుకుని నడిపిస్తున్నాడు. సమాజానికి ఏదో ఒక సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు దేవుడు. ప్రభు వాడుకుంటాడని తెలుసు, కానీ ఎలా వాడుకుంటాడని మాత్రం నాకు అప్పుడే అర్థమైంది. అప్పుడు చెప్పాము, కలవరపడకు నాయన, అక్కడ ఉన్నాడు. అబ్రహామును అదే అడిగాడు, కర్రలున్నాయి, నిప్పుంది, కత్తి ఉంది, మరి బలి పశువు ఏది నాన్న అని అడుగుతుంటే అబ్రహాము ఏమాత్రం చలనం లేకుండా ధైర్యంగా అంటాడు, యెహోవా ఈరే, ఆయన చూసుకుంటాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు నేను ఇలా పోల్చి మాట్లాడానంటే ప్రియులారా, నాకెందుకు ఈ వాక్యాలు దేవుడు నాకు ఎదురుగా పెట్టి నన్ను బలపరిచాడు. ఎందుకు ఈ వాక్యాన్ని ఎదురుగా పెట్టాడు? నేనేం అర్పించలేదు కదా. అప్పుడు ప్రభు అన్నాడు, నువ్వు అర్పించినట్లే. ఎందుకో తెలుసా? నా మీద నేరమేమీ మోపలేదు. నాకు దేవుడు ఇలా ఎందుకు చేశాడు, నా బిడ్డను దేవుడు ఎందుకు తీసుకున్నాడు అనే క్వశ్చన్ నువ్వు వెయ్యలేదు గనుక నీవు నాకు అర్పించినట్లే. అందుకే ఆ వాక్యాన్ని ఎదురుగా పెట్టి దేవుడు నన్ను బలపరిచాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. నేను నేరం వేయలే, నాకు దేవుడు అన్యాయం చేశాడు, ఎందుకు నా బిడ్డను దేవుడు తీసుకున్నాడు, ఇలాగ నేను నేరం వేయలేదు, అసలు ఎందుకు ఇలా జరిగిందన్న ఆలోచన నాకన్నా భార్యకు కానీ మైండ్లో కూడా రానివ్వలేదు దేవుడు. ఈ మాట ఎదురుగా పెట్టి ప్రభు నన్ను బలపరుస్తున్నాడు. దేవుడికి స్తోత్రాలు, హల్లెలూయా. అబ్రహాము జీవితం ఏంటో తెలుసా? ఏది అడిగినా దేవుడు కాదనేవాడు కాదండి. బంధువుల్ని, స్నేహితుల్ని, దేశాన్ని అడిగాడు, వదిలేశాడు. హాగరు ఇష్మాయేల్ని విడిచిపెట్టమన్నాడు, వదిలేశాడు. ఒకగానొక నీ కుమారుడు బలిమ్మన్నాడు, ఓకే ఆల్ రైట్. మోరియా పర్వతం మీదకి ఎక్కాడు, పండుకోబెట్టాడు. అక్కడ వాక్యంలో రాయబడింది, కట్టెలు చక్కగా క్రమముగా పేర్చి అని రాయబడింది. బలిపీఠం కదా అని ఏదో కంగారు కంగారుగా అలా పెట్టేసి, కంగారు కంగారు కొట్టేసి, కంగారు కంగారు వచ్చేలే. అసలు బలి పశువుని ఎలా వధించాలో, బలిపీఠం ఎలా కట్టాలో, కట్టెలు ఎలా పేర్చాలో లెక్క క్రమం తప్పకుండా చేశాడు అక్కడ. ఆమేన్, హల్లెలూయా. మన జీవితాల్లో కష్టాలు ఎదురైనప్పుడు ఏదో పేరుకు చేస్తాం ప్రార్థన. శ్రమ ఎదురైనప్పుడు చెయ్యాలి కాబట్టి చేస్తాం ప్రార్థన. కానీ అన్నీ బాగున్నప్పుడు నీవు ఏ కొలతలో ప్రార్థన చేశావో, ఏ క్రమములో ప్రార్థన చేశావో, పరిస్థితులు వ్యతిరేకమైనప్పుడు కూడా అదే కొలతలో అదే క్రమములో మనం ప్రార్థన చెయ్యగలగాలి.